నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం వట్టికోడు గ్రామంలోని పోచంపల్లి రోడ్డు నుండి గడిగేన వరకు 180, 200 సర్వే నెంబర్లో గల దాదాపు 400 ఎకరాల భూమికి వెళ్లే నాలుగు తరాల బాటలోకి వెళ్లకుండా వట్టికోడు గ్రామానికి చెందిన పన్నాల సైదులు, పన్నాల చిన్నగోపాల్ అడ్డుపడుతున్నారని అదే గ్రామానికి చెందిన రైతులు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై గుర్రంపోడు తహసీల్దార్కు ఫిర్యాదు చేసినట్లు అధికారులు వెంటనే స్పందించి దాదాపు 120 సంవత్సరాల నుండి ఉన్న దారి యథావిధిగా కొనసాగేలా చూడాలి అని, అడ్డుపడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలి అని గ్రామ రైతులు మరియు కత్తి వెంకటరెడ్డి తెలిపారు.
ఇప్పుడు 100 ఏళ్ళ నుంచి బాట ఇది. ఇప్పుడు ఆయన భూమి ఆడుంటేనేగా పాతుకుంది. మరి లేకపోతే ఈడ పాతాలి కదా.
ఇక్కడ పాతాలి. ఆయన ఆడి వరకు ఉందనే అక్కడ పాతాడు.
అక్కడి వరకు ఉందనేగా పాతుకు. తాతల నుంచి పాతది ఇవాళ. కొత్తగా ఏం పాతలు అయినా.
ఏ గతంలో మేము ఆపలక భూమి ఉన్నప్పుడు గొల్లాయన వచ్చిండు మా కాడికి.
భూమి భూమి ఆయన వచ్చి.
ఆయన. భూమి ఫస్ట్ ఆలది. వస్తే బాట కావాలి. నేను కదా గొడిగేన కాడి తీసుకో బాట. గొడిగేన కాడి నువ్వన్న కాడి తీసుకో బాట అని చెప్పాను.
ఇప్పుడైతే ఆయనకి ఇచ్చారు.
ఇచ్చారు. ఇలా ఆప్షన్ లేదు. నాకిస్తే ఆయన సంతకం పెట్టినట్టు ఏ అభ్యంతరం లేదని. నేను కూడా సంతకం పెడతాను ఇక్కడ.
ఆ.
బొమ్మని పెడతాం. అన్ని అంతమంది ఎంతమంది అయితే మేము కూడా పెడతాం.
ఆయన మా సంతకం పెడితే
పెడతారు. మీరు కూడా పెడతారు.
ఆయన పెడితే మేము పెడతాం.
మేము పెడతాం.
ఆయన ఇప్పుడు ఏమంటుండు, ఇది కాకుండా వేరేది ఏమంటుండు? ఆ ఒక్కరిని అక్కడ ఎట్టిస్తారు వేరే?
ఆయన ఒక్కరిని సపరేట్ బాట కావాలంటే
నీకు డౌట్ ఉందనుకో దీని మీద నేను సంతకం పెడతాం. ఏ బాట రాసుకున్నా రాసుకో.
రాసుకో. నేను చెప్పిన
మేము కాదంటలేము. ఆ రోజు కూడా అన్నాం ఈ బాట.
బాట అలాగే ఉంది. అలాగే ఉంది బాట.
నువ్వు ఎంతమంది ఉంటే ఎంతమంది రైతులు ఏం కాదు. ఎంతమంది పట్టాదారు మొత్తం సంతకం పెడతాం.
సంతకం.
పట్టాదారు మొత్తం పెడతాం. నువ్వు పెడితే మేము పెడతాం.
ఆయన పెడితే మేము పెట్టాం.
పెడతా అంటే మేము పెడతాం. ఎంతమంది అంత పట్టాదారు మొత్తం పెడతాం.
మాట్లాడు ఇంకా.
అదే సార్.
చెప్పు ఇక.
మేము మొదలు చిన్నపిల్ల కానీ పోతాం ఈ నుంచి.
ఈ బాట నుంచి పోతారా?
ఈ బాట నేను అరకబట్టినా కానీ చూడగానే పోతాను.
ఎంత దూరం ఉంది ఈ బాట?
కిలోమీటర్.
బాట కిలోమీటర్కి ఎక్కువనే ఉంటుంది.
ఇప్పుడు ఏమైంది మరి, మీకు ఇదేంది ప్రాబ్లం?
పోనిస్తలేరు సార్, బండలు కొట్టనిస్తలేరు, ఇలా రానిస్తలేరు.
ఎవరు?
ఇతర వాళ్ళు, అవతల వాళ్ళు.
ఎవరు, వాళ్ళ పేరేంది?
ఏమంటలేరు.
సైజులు.
సైదులు పోనిస్తలేడా?
పోనిస్తలేరు.
ఎందుకు పోనిస్తలేడు మరి ఇప్పుడు?
మీకు తోవలేదు ఇడాంగ అంటుడు.
మరి ఇన్ని రోజులు పోనిచ్చిండుగా.
ఇన్ని రోజులు పోనిచ్చాం, ఇడాంగ పోనిచ్చాం, మీకు మేము పోనీయను అంటుడు.
ఆయన ఏడు వరకు ఉంది? ఇటు పక్క.
ఆడుతుంది.
ఆ సైడు ఉందిగా, ఇప్పుడు రోడ్ ఉందిగా ఇటు. ఇప్పుడు ఇటు సైడు, ఇటు సైడ్ వాళ్ళు వేసుకురు కదా, ఆడి వరకు వాళ్ళదా?
కాదు.
నా పెండ్లి అయిన సంధి మాటల కానించి అందరు ఈడంగానే పోతున్నారు సార్. నేనైతే వచ్చిన సంధి ఈడంగానే పోతున్నా. ఇప్పుడు 3 ఏండ్ల సంధి 5 ఏండ్ల క్రితం బంద్ చేసిర్రు. బంద్ చేస్తే ఆయన కొన్ని రోజులు కొట్టుకొని మళ్ళీ మండలు కొట్టి పోయినాము. మళ్ళీ 5 ఏండ్ల నుంచి నడవనిచ్చిర్రు. మళ్ళీ ఈ సంవత్సరం బంద్ చేసిర్రు. మీకు మండలు అడ్డం వేసినవా, మీకు తోవ బంద్ చేసినవా, వంగొంగి పోరు అంటారు. కానీ వంగొంగి పోతానికి మాకు ఈడంగా వీలైతలేవు. ఆటోలు పోతలేవు, బండ్లు పోతలేవు. మేము ఎంతసేపు అని వంగిపోవాలి సారు? మళ్ళీ ఏమన్నా అంటే మీకు అడ్డం వేసినావమ్మా అని మాట్లాడుతుర్రు, మీకు బంద్ చేసినావా అని మాట్లాడుతుర్రు. మండలు కొట్టనిస్తలేరు,
ఎన్ని ఫీట్లు అది బాట? ఎన్ని ఫీట్లు ఉంటుంది? 10 ఫీట్లు వదిలిపెడతలేడు ఇప్పుడు?
వదిలిపెడతారు,
వదిలిపెట్టే ఉంది కానీ పోనిస్తలేడు.
పోనిస్తలేడు, మండలు కొట్టనిస్తలేడు, మండలు కొట్టనిస్తలేడు.
అంటే ఇట్లా ఉన్నట్టు మరి మీ కాడ ఏమన్నా ఆధారాలు కాగితాలు రాసుకునే ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
ఏది చూపెట్టు ఒకసారి కాగితాలు
ఇది వరకు ఒకసారి రాసి
ఒక్క నిమిషం, అందరూ కనపడాలి.
చెప్పు.
హలో సార్, నేను జ్ఞాపకం కాంచి కూడా నా బుట్ట కాంచి కూడా ఇలాగనే పోయినా. నేను ఒకటి ఈ విధంగా నాకు తోట ఎండిపోతుంటే కూడా నేను 2 కిలోమీటర్ అవతల ఉంది, కిలోమీటర్ ఇక్కడ ఉంది, ఈ విధంగా లైన్ వేసి పెట్టినా. ఆడ ఈ విధంగా పెట్టినా. ఒకసారి కుమార్ ఆయన యాక్సిడెంట్ చేసిండు, మండలు పెట్టినాము, ఆయన మీద కేసు పెట్టినాము మేము. ఆయన ఊరుకుండు సపోర్ట్ చేస్తాడు. మళ్ళీ ఇతర ఆయన మొత్తం ఏం చేస్తాడంటే మండలు కొట్టనిస్తాడు, మమ్మల్ని కొనిస్తాడు.
ఎన్ని రోజుల నుంచి పోనిస్తలేడు?
ఇప్పటికి ఈ 3 ఏళ్ళే.
అంటే ఈ బాట ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మీకు?
మా గతంలో నుంచి ఉంది, మా తాత కాంచి ఉంది,
మా తాత కాంచి
100 సంవత్సరాల నుంచి ఉందా?
ఎక్కడ ఉందో ఆ మాత్రం 2 3 2 తరాలు.
అప్పటి నుండి ఉంది కానీ ఇప్పుడు నడవనిస్తలేరు.
ఇప్పుడు నేను ఢిల్లీ బండి వచ్చి ఇల్లంగా
ఇప్పుడే నడవని
నిలిపోయి పోయి
తోటకు
దారి పోయింది సార్.
పోయింది కానీ రెండు ఏళ్ళ నుంచి.
పోతే ఢిల్లీ బండి అప్పుడు ఆపి ఢిల్లీ బండి ఆపి కూడా నేను మొత్తం శాలరీ ఫోన్ ఇచ్చిన చేసి పెట్టినా అప్పుడు ఆ గతం వల్ల. పోతే ఎస్ఐ కాడికి పోతే ఏమంటే వీళ్ళు ఏమంటారు, మేము భారతీయులు రామని చెప్పి కాగితం రాసి సంతకాలు పెట్టిస్తాం మాకు. మళ్ళీ ఈయన పెడుతుంది
ఏం పేరు?
పన్నా సరే ఫోన్ ఇస్తాడు.
పన్నాల చౌదరి పోనిస్తలేడు.
25 ఏళ్ళు వచ్చినాయి. ఆనాడు మా తాతకు మా నాయన ఒక్కడు. మా తాత కాడ నుంచి ఇడంగానే పోయారు, మా నాయన ఇడంగానే పోయిండు. ఇప్పుడు నాకు 45 ఏళ్ళు వచ్చినాయి, ఇడంగానే పోతున్నాం. ఇడంగా పోలేదు మీరు, ఎడంగానే పోయిర్రు అంటారు. కాకపోతే అప్పుడు దారి ఇడంగానే ఉంది. దారి అంటే అప్పుడు ఏనాడు ఎడ్ల బండ్లు, అరకలు, ఎడ్లు ఇడంగా పోయేది. కాకపోతే అప్పుడు ఈ జర ఇంత టైట్ లేదు కాబట్టి ఇక పక్క పొంటి అడంగానన్న దగ్గర ఉంటుంది అన్నట్టు అట్లా వచ్చేది అంతేగాని
మనం పోలే అడంగా మా
మేము పోలే.
ఈ తాతలు ఏం పోయారు అట్లా ఆడంగా.
తాతలు ఏం పోయారు,
అయితే వాస్తవానికి బాట ఇదే. ఇక్కడ తోటలు పెట్టి ఒకప్పుడు ఆ తోటలకు లోడ్ పోసుకపోవడానికి ఇడంగానే పోయారు, ట్రాక్టర్ అయినా ఏదైనా. అప్పటి నుంచి కూడా ఇడంగానే నడుస్తారు. ఇడంగానే నడుస్తుంటే మధ్యాహ్నం ఒకసారి కిరికిరి వచ్చింది. కిరికిరి వస్తే ఇట్లనే ఇక ఎప్పుడు మాట్లాడుకోవడం చేసుకోవడం ఊళ్ళో పెద్ద మనుషుల సమక్షంగా ఒకసారి కాగితం రాసి అప్పుడు ఇటు పక్క వాళ్ళు పెట్టిరు,
అంటే అప్పుడు ఇటు పక్క వాళ్ళు కిరికిరి పెట్టారు, ఇటు పక్క వాళ్ళు పెట్టారు, కాగితం రాయిచ్చారు. ఇక ఇప్పుడు ఈయన
కాగితం రాసి మళ్ళీ పోయారు. మళ్ళీ పోయినాక ఏమైంది, గిట్లనే ఈడంగా పోతుంటే ఇప్పుడు నేను ఒక్కనే పోతున్నా, అరే నీకు అల్పం రా ఈడంగా పోవద్దంటే పోతున్నావు అని ఒక మాట. అమ్మ ఈ మాట అంటుండే దాన్ని సబ్బుగా అంట ఊరుకోవడం. ఇది ఇట్లనే ఓలకోలు సబ్బుగా జరిగి కంప బాగా పెరిగింది, మొత్తం పోరాకుండా అయింది. పోరాకుండా అయితే ఇప్పుడు ఎట్లా మడసలం అయితే పోతూనే ఉన్నాం. మళ్ళీ నువ్వు ఈడంగా ఎందుకు పోతున్నావు, పోవద్దు అనేది మొత్తం అడ్డం లేదు, మడసలం పోతూనే ఉన్నాం. కాబట్టి మడసలం పోతుంటే ఈ మండలు అడ్డం జరుగుతున్నాయి. ఓ బైక్ శలకల పోవాలంటే పోవస్తలేదు. ఈ మండలు కొట్టుకుంటే అవతలకి వెళ్ళిపోవస్తుంది, ఉన్న బాటే కదా. సరే వాళ్ళదే, వాళ్ళు ఇచ్చిందే, వాళ్ళ అయ్యలు ఇచ్చిందే బాట అయితే పట్టభూమి కాదంటలేము, పట్టభూమి కానీ బాట ఇచ్చిర్రు ఆనాడు, బాట ఇచ్చిర్రు కాబట్టి పోతున్నాం. పోయేదాన్ని ఆ మండలు కొట్టుకోకుండా పోమంటే ఇప్పుడు అంత శిలకంప అది తలుగుతుండే, అది బండి పోవస్తలేదా, శిలకల పత్తి చేసుకుంటే బోరెని తెచ్చుకోవాలి, ఎలాంటిది పోవస్తలేదు. ఈ నుంచి ఆడికి పట్టభూములే, పట్టభూములు అయితే అందరికీ ఉన్నాయి భూములు. ఈ నుంచి ఆడికి ఈడ మాకిస్తే అవతల మళ్ళా ఉన్న రైతులు మేము అవతల ఇచ్చినాం అందరికి రైతులకు.
ఆయన మీకు ఇచ్చిండి బాట, ఆయనకి ఇచ్చిర్రా? ఎక్కడ ఇచ్చిర్రు ఆయనకు?
ఇప్పుడు మాకీడ రైతుల లెక్కనే మాకు ఇల్లు ఇస్తే మేము కూడా మళ్ళీ
మీరు ఉన్న దగ్గర మీరు ఇచ్చారు
రైతులకు. ఇప్పుడు ఇంత తక్కువ కిలోమీటర్ ఉంది ఈ పోచంపల్లి రోడ్
మొత్తం 200 ఎకరాలు ఉంటుంది.
పోచంపల్లి రోడ్ కానించి అది పెద్దయిన దాకా ఆడ దాకా బాట ఉంది, గొడిగైన దాకా బాట ఉంది. అందరూ వాళ్ళ దాంట్లో వాళ్ళు రెండు కదా, వీళ్ళు రెండు కదా, అందరు ఇచ్చుకుంటూ పోయి రాని దాకా బాట, బండ కాడికి బాట ఉంది.
గుడి
అయితే ఈడ ఒకటే ఇప్పుడు మొదటనే కిరికిరి పెడుతురు, అక్కడ అంతా సాపే ఉంది, ఆడంగానైనా బోనిస్తారు, ఈడ ఒక కాడ బోనిస్తారు, పోనిస్తలేరు.
ఒక్కటే కాడ
ఈడంగా మేము ఇప్పుడు మా నాయన కాంచి ఈడంగానే పోతున్నాం. పోతుంటే అప్పుడు ఈడంగానే పోతుంటే 4-5-6 ఏళ్ళ కింద ఆపిర్రు. ఆపితే మళ్ళీ అదేంది అంటే మళ్ళీ పోసి మళ్ళీ పోసి మళ్ళీ మా పట్ట పెట్టాలి అంటే మా పట్ట ఎన్నడో పెట్టినాం. మా పట్ట పెట్టినా కూడా ఇప్పుడు మమ్మల్ని ఆపి పోనిస్తలేదు సార్, ఇబ్బంది పెడుతున్నారు. కొనటాయ నేను సైజులు
ఏమంటుండు?
పోనీ నాకు అలా అయ్యల భూమి మా తాతల మీద ఉందని ఉంటే
మీరు కూడా ఆయనకు వేరే దగ్గర ఇచ్చిరుగా?
ఇచ్చినాం, పెట్టినాం.
మరి ఇచ్చినాక ఎట్లా ఆపుతాడు?
ఇప్పుడు అది పెట్టుకున్నాక ఇంకా ఆపుతుంది సార్, ఇప్పుడు పోనిస్తలేదు.
Pallevelugu city cable media అందరికీ నమస్కారము. వట్టికోడు గ్రామము, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా. వట్టికోడు గ్రామంలో పోచంపల్లి, వట్టికోడు నుంచి పోచంపల్లికి హైవే రోడ్డు ఉంది, అంటే డబల్ రోడ్డు, 30 ఫీట్ల రోడ్డు ఉన్నది. ఈ 30 ఫీట్ల రోడ్డు వట్టికోడు నుంచి 1 కిలోమీటర్ రాగానే రైతులందరికీ, బంటోళ్ళకు, గొల్లోళ్ళకు, వేరే వాళ్ళకు అందరికీ ఒక బాట అంటూ ఇక్కడి నుంచి గుడిబండ అనేది ఉంది లోపలికి. ఆ సర్వే నెంబర్లు ఏంటంటే ఈ 200 సర్వే నెంబర్ 180 సర్వే మధ్యన ఒక 10 ఫీట్ల బాట, అంటే ఒక 4 తరాలు నియర్ అబౌట్ 100 సంవత్సరాల నుంచి ఈ బాట తీసిర్రు. వెనకటి తాతలు ముత్తాతలు తీసి ఇదే బాటని 165, 167, 170, 180 అంటే దగ్గర దగ్గర ఒక 300 ఎకరాలకు బాట తీసుకుంటూ పోయిర్రు. ఈ బాట ఎట్లా అంటే ఇటు పక్కనేమో పన్నాలోళ్ళది, ఇటు పక్క కడారోళ్ళది, రెండు గొల్లోళ్ళది. ఈ కడారోళ్ళ తర్వాత గొల్లోళ్ళు, గొల్లోళ్ళ తర్వాత కుమరోళ్ళు, కుమరోళ్ళ తర్వాత గొల్లోలు, అలాగే పోకుంటూ చాలా మంది ఇట్లే ఉన్నారు. అంత రైతులే, ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉండోళ్ళు. ఈ అందరు రైతులు కలిసి 50 మంది రైతులు కలిసి ఏం చేసారంటే తాతల ముత్త నుంచి బాట తీసిర్రు. లాస్ట్ గుడి బండో గొడుగు బండో ఏదో చెప్తుర్రు, అక్కడి దాకా బాట ఉంది. అంటే నియర్ అబౌట్ 1.5 కిలోమీటర్.
ఎక్కడైతే మెయిన్ రోడ్లో కడారి మల్లయ్య, కడారి నరసింహకు ఉందో, ఇదే అతనికి లాస్ట్ 1.5 కిలోమీటర్లో కూడా భూమి ఉంది. ఆ రోజు ఇదే భూమి నుంచి కుమ్మరోళ్ళు పోయారు, గొల్లోళ్ళు పోయారు, దండిగోళ్ళు, తూళ్ళోళ్ళు, వీళ్ళంతా యాదవ్స్. ఈ రోజు ఏమైందంటే ఒక 100 సంవత్సరాల తర్వాత పనాల సైజులు అనే వ్యక్తి ఏం చేస్తుండు, ఈ రోజు బాట బంద్ చేస్తుండు. అంత ముందుకు ఒట్టికోళ్ళ కొంతమంది పెద్ద మనుషులు ఏం చేశారంటే, ఈ కుమరోళ్ళు ఏదైతే కొల్పోలు నరసింహ, సత్తయ్య, కృష్ణయ్య, కొండయ్య కొడుకులు తీసుకున్న తర్వాత వాళ్ళు భూమి తీసుకున్నప్పుడు కూడా కరారు మల్లయ్య యాదవ్ భూమి తీసుకున్నప్పుడు ఈ విధంగా బాట ఉంది. ఆ రోజు బాట ఉండి అతను తీసుకున్న తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఈ బాటను బంద్ చేయడం మొదలుపెట్టాడు. దీంట్లో ఊళ్ళో కొంతమంది పెద్ద మనుషులు చేసి ఏం చేసారు, అరే మీరు ఎందుకు బంద్ చేస్తున్నారు అని చెప్పేసి కూసబెట్టి మాట్లాడిన తర్వాత 2010లో ఇదే సర్వే నెంబర్లో కడారి మల్లయ్య భూమి అమ్మినట్టు అని చెప్పేసి పెద్ద మనుషుల సమక్షంలో ఎవరెవరు పోయేదని చెప్పి చూడండి. పైకి ఎవరెవరు పోవాలంటే తూళ్ళోళ్ళు అంటే అన్నదమ్ములు చిన్నంజయ, పెద్దంజయ, బైరెంకులు, పెదయాలాద్రి, చిన్నాలాద్రి, కత్తి వెంకటేశ్వర రెడ్డి, తూల లింగయ్య, తూల శంకరయ్య, క్యాసాని యాదగిరిరెడ్డి, పెద్ద ఇలాగ ఒక 50 మంది రైతులు 200 సర్వే నెంబరు, 180 సర్వే నెంబర్ల మధ్యలో ఉన్న 10 ఫీట్ల బాట, నియర్ అబౌట్ అంటే సుమారు 100 సంవత్సరాలు ఉన్న బాటని రైతులందరూ కలిసిపోతుంటే ఈ 2-3 సంవత్సరాల నుంచి దీంట్లో ఒక విషయం ఏంటంటే పన్నాల సైదులు కొడుకుకు తూల శంకరయ్య బిడ్డనిచ్చిన తర్వాత ఇతనికి ఒక ఎకరమో ఎంతో ఇచ్చిర్రు.
ఈ బాటల నుంచి
ఆ భూమి కొరకు ఏం చేస్తున్నాడంటే నాకు బాట కావాలని చెప్పేసి వీళ్ళని కిరికిరి చేయడం మొదలుపెట్టిండు ఒక 2 సంవత్సరాల నుంచి.
దాన్ని లింక్ పెడుతుండు.
ఒకటో దాన్ని ఎఫెక్ట్ పెట్టుకొని వీళ్ళేమంటారు అంటే, అయ్యా 10 మందికి ఇచ్చే బాటలు నువ్వు పో, కన్వెన్స్ ఉంటే నువ్వు తీసుకో అని చెప్పి అదొక పాయింట్ లాజిక్ పెట్టుకుని ఊళ్ళో వీళ్ళని ఇబ్బందులు పెట్టుకుంటారు. రెండో పాయింట్ ఏంటంటే ఏదైతే అసైన్మెంట్ ల్యాండ్ ఉందో, అసైన్మెంట్ ల్యాండ్ ఉన్నప్పుడు అంటే ఇప్పుడు 50-60 ఏళ్ల కింద దండిగా ఇదే అనే వ్యక్తికి గవర్నమెంట్ అలాట్మెంట్ చేసింది. కానీ కబ్జాలో వీళ్ళు ఎవరున్నారు, పన్నాలు అని చెప్తున్నారు. ఆ పన్నాల వాళ్ళకి ఈరోజు కూడా 10 గుంటల భూమి దండిగా అంజేయం చేయమని చెప్పేసి ఒత్తిడి చేస్తుండ్రు. అదే అసైన్మెంట్ ల్యాండ్ దండిగా అంజేయం ఎందుకు చేయాలి ఆయనకు? మేము చేయము, నీకు అసైన్మెంట్ ల్యాండ్ చేస్తే మాకు ఈడంగా నువ్వు ఏమన్నా రాసిస్తావా? నేను రాసియను. ఇది అయిపోయిన తర్వాత మా కాడ మాదొకటి ఉంది, ఆడ ఏం అది నిమ్మతోడ బావి దగ్గర ఈ దండిగా యాలాద్రి అనేవాడు దండిగా కృష్ణ కొడుకుండు, అతను ఏం చేసిండు, పన్నాల సైదులకు ఆడ భాగాల మీద 2 ఎకరాల భూమి పట్ట చేసిండు. పట్ట చేసేటప్పుడు వీళ్ళు అడిగిరాయా ఈ బాట బంద్ చేయి, బాట బంద్ చేయని ఏం చేయని చెప్పేసి ఆ 2 ఎకరాలు ఎప్పుడైతే పట్ట కాగానే వితిన్ 6 నెలల లోపల బాట బంద్ చేసిండు. ఈ అన్నిటికీ కారణం ఏంటంటే ఈడ వేరే ఉద్దేశం ఏం లేదు. ఎవరైతే కుమరోళ్ళు ఉండరో నరసింహ, సత్య వీళ్ళంతా ఆల్రెడీ అగ్రిమెంట్ రాసి ఇచ్చారు, వాళ్ళు ఏమంటలేరు.
వాళ్ళు ఏమంటారు ఇటు పక్క అయినా
ఈయన ఉద్దేశం ఏంటంటే నా కోడలు భూమికి బాట కావాలి, అది నువ్వు అడుక్కోవాలి కదా. ఇంకోటి వీళ్ళు ఈయనంటలేరు, కామన్గా అయ్యా 10 మంది ఏ రోజు అయితే తీసుకురో తాతల ముత్తాతల బాట నుంచి నువ్వు వెళ్ళిపో పొమ్మంటుడు.
అవును ఇదే బాటలో పో అని అంటారు.
అయితే ఈ 3 సంవత్సరాల నుంచి ఏం చేస్తుండు, ఈ బండలు కొట్టి అనుకుంటా వీళ్ళని బండి పోకుండా ఏమనంటే ఏమంటుండు, ఏయ్ మీరు నడుచుకుంటా పోర్రా భయ్ అంటే ఒక యూరియా బస్తా ఈ రోజు వర్షం పడ్డది, కిలోమీటర్ ఎత్తుకొని పోతాడు ఎవడన్నా?
బండి మీద.
అందులో 10 ఫీట్ల బాట ఆల్రెడీ ఉన్నది.
అవును.
ఇంకోటి మన గవర్నమెంట్ కనిపిస్తుంది కదా.
ఉన్నట్టు కూడా ఇక్కడ కనిపిస్తుంది. బాట ఇక్కడ ఉన్నట్టు కనిపిస్తుంది.
అయితే 100 సంవత్సరాల కింద కూడా ఎడ్ల బాట అంటే మనకేంది రెవెన్యూ రికార్డ్ ప్రకారం 3 గజాలు అంటే 9 ఫీట్లు.
9 ఫీట్లు.
ఆ రోజు నుంచే ఉంది, 100 ఏళ్ల కిందనే 9 ఫీట్లు ఉంది. ఈ అమాయక ప్రజలు 50 మంది రైతులను పెట్టుకొని ఇలా నువ్వు అంటే గెలగించుకోవడం, ఊ అంటే ఇది చేయడం, ఊ అంటే తిట్టడం, నానా మూతులు తిట్టుకుంటూ వీళ్ళు ఎక్కడ పోలేకపోయారు కదా. నాకు తెలిసిన తర్వాత ఇప్పుడు ఒక నెల నుంచి దీని మీద పోరాటం చేస్తున్నాము. ఆల్రెడీ ఎంఆర్ఓకి చెప్పినాము, కలెక్టర్ దగ్గరికి పోయినాము. వాళ్ళు ఏమంటారు, పాత బాట ఉంటే ఏ ప్రకారం ఉన్నా కానీ ఎంఆర్ఓ ఏం చేసిండు, ఎస్ఐ గారు చెప్పేసి ఇన్స్పెక్షన్ చేయించిండు. సేమ్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పటికైనా మేము ఏమంటున్నాం, ఈ బాటను వదిలిపెట్టే సమస్య లేదు. భూములు ఎక్కువ తక్కువ ఉంటే మేము అడుగుతలేము. ఇప్పుడు అదే 180లో భూమి ఎక్కువ ఉంది, దీంట్లో కూడా ఎక్కువ. అది మనకు సంబంధం లేని విషయం.
సంబంధం మన బాట మనకి ఇస్తే చాలని మీరు అంటారు.
బాట కొరకు మన ఇప్పుడు వాళ్ళు కిరికి చేసేవాడు మాట్లాడవలసి వస్తుంది కదా.
అవును.
ఇప్పటికైనా మీకు మీడియా మిత్రులకు నేను ఏం చెప్తుందంటే, ఈ విషయము మా ఊరినే కాదు, చాలా ఊర్లో. ఇంకోటి పట్టా ఉంటేనే నీకు నక్ష అంటే ఎక్కడి నుంచి వచ్చిందండి? మా భూములే నక్ష అవుతాయి.
అంతే.
ఇప్పుడు చండూరు బాట మాకు నక్ష లేదు వట్టికోడు నుంచి. నా బావ 47 సర్వే నెంబర్లో ఉంది, దాన్ని కట్ చేయనా నేను మరి? ఇప్పటికే మీరు ఏం చేయాలంటే మీడియా మిత్రులు ఎక్కడ పోయినా రైతులను బాధ పెడుతుంటే వెలుగులోకి తీసుకురండి. మీరు ఎంఆర్ఓ లెవెల్లో కానీ, ఆర్డీఓ లెవెల్లో కానీ, కలెక్టర్ లెవెల్లో మీరు తీసుకపోతే రైతులకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాము.
ఓకే.